జై శ్రీరామ్ అండి. ఇప్పటి వరకు మనం భగవద్గీతలోని 8వ అధ్యాయం వరకు విడివిడిగా ఒక్కొక్క శ్లోకాన్ని నేర్చుకున్నాం. ఈ రోజు నుంచి 9వ అధ్యాయాన్ని మొదలు పెడదాం. ఇప్పుడు మనం ఈ అధ్యాయం మొదలు పెట్టే ముందు ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అంటే శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కారం. శ్రీమద్ భగవద్గీత మనం ఇప్పుడు నేర్చుకునేది ఏంటి? భగవద్గీతలోని శ్లోకాలు నేర్చుకుంటున్నాం అనమాట. అందుకని శ్రీమద్ భగవద్గీత. అథ నవమోధ్యాయ. ఇప్పుడు నవమోధ్యాయం అంటే 9వ అధ్యాయాన్ని మనం నేర్చుకుంటున్నాం. 9th chapter అన్నమాట. ఈ అధ్యాయం పేరు రాజవిద్యా రాజగుహ్య యోగం. ఈ అధ్యాయం పేరు రాజవిద్యా రాజగుహ్య యోగం. ఇప్పుడు నేర్చుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్య యోగః. జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని మొదటి శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. శ్రీ భగవానువాచ, శ్రీ భగవానువాచ, ఇదం తు తే, ఇదం తు తే గుహ్యతమం గుహ్యతమం ప్రవక్ష్యా ప్రవక్ష్యా మ్యనసూయవే మ్యనసూయవే జ్ఞానం జ్ఞానం విజ్ఞానసహితం విజ్ఞానసహితం యజ్ఞాత్వా యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్ మోక్ష్యసే శుభాత్. ఇక్కడ ఈ సింబల్ ఉంటే ఆ అండి, అశుభాత్ అశుభాత్. ఇక్కడ ప్రవక్ష్యామి అనసూయవే, ప్రవక్ష్యామి అనసూయవే కలిపితే ప్రవక్ష్యామ్యనసూయవే అలా. ఇప్పుడు మళ్ళీ ఇదం తు తే, ఇదం తు తే గుహ్యతమం గుహ్యతమం ప్రవక్ష్యా ప్రవక్ష్యా మ్యనసూయవే మ్యనసూయవే జ్ఞానం జ్ఞానం విజ్ఞానసహితం విజ్ఞానసహితం యజ్ఞాత్వా యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్ మోక్ష్యసే శుభాత్. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. ఇదం తు తే గుహ్యతమం ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞానసహితం జ్ఞానం విజ్ఞానసహితం యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్ యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. ఇప్పుడు మళ్ళీ ఇదం తు తే గుహ్యతమం ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞానసహితం జ్ఞానం విజ్ఞానసహితం యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్ యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. శ్రీ భగవానువాచ ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞానసహితం యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞానసహితం యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞానసహితం యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.